విన్ఫాస్ట్ వాళ్ళు ఫైనల్గా భారతదేశంలో V F six and V F seven launch చేశారు. ఈరోజు మనం ఈ car specifications, range, pricing and మరెన్నో విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. అండ్ సర్ప్రైజ్ ఏంటంటే మనం ఈ కార్ వాక్ అరౌండ్ వీడియో కూడా చూపించబోతున్నాం. Hello guys, welcome to Car Kosam, cars గురించి మీకోసం. సో మనం మొట్టమొదటిగా చూడబోతున్న model V F six. So V F six అనేది ఫస్ట్ లాంచ్ ఫ్రమ్ విన్ఫాస్ట్ అనమాట. ఫ్రంట్ డిజైన్ చూసినట్టయితే ఆ వి షేప్ డిజైన్ ఏదైతే ఉందో డిఆర్ఎల్ ల్యాంప్స్ అలాగే సెంటర్లో లోగోతో ఇవ్వడం జరిగింది. ఇదే డిజైన్ లాంగ్వేజ్ మనకి అన్ని కార్లలో కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో మనకి ఇందులో ఫ్రంట్లో పార్కింగ్ సెన్సర్స్ అలాగే projector head lamps and turn indicators ఇవ్వడం జరిగింది. సైడ్ ప్రొఫైల్లో చూసినట్టయితే మనకి నైన్టీన్ ఇంచ్ అలాయ్స్ అలాగే ఓఆర్వీఎంస్ మీద turn indicator, three sixty degree camera కూడా ఇవ్వడం జరిగింది. సైడ్ ప్రొఫైల్లో బ్యూటిఫుల్గా ఉంది. రేర్ ప్రొఫైల్ చూసినట్టయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ఫ్రంట్ డిజైన్ ఏదైతే ఉందో అది క్యారీ ఫార్వర్డ్ అయ్యి వి షేప్లో కనెక్టెడ్ డిఆర్ఎల్స్ వచ్చాయి. సెంటర్లో లోగో, అలాగే మనకి shark fin antenna and rear wiper and washer ఇవ్వడం జరిగింది. బూట్ విషయానికి వస్తే ఎలక్ట్రానిక్ టెయిల్ గేట్ మనకి ఇచ్చారు ఇక్కడ. అండ్ బూట్ స్పేస్ మనకి విఎఫ్ సిక్స్లో four hundred and twenty three litres of boot space వచ్చింది, which is very huge. అలాగే సీట్స్ మీరు చూసినట్టయితే ఫార్టీ సిక్స్టీ స్ప్లిట్ ఇవ్వడం జరిగింది. విన్ఫాస్ట్ విఎఫ్ సిక్స్ ఇంటీరియర్స్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, చాలా ప్రీమియం ఎలిమెంట్స్ కనబడ్డాయి. ఇందులో నాకు పవర్డ్ సీట్స్, అలాగే వెంటిలేటెడ్ సీట్స్, మనకి leather wrap steering, twelve point nine inch touch screen, అలాగే మనకి you know ఒక ప్రీమియం లెదరేట్ ఫినిష్తో డాష్ బోర్డ్ని ఇచ్చారు. అది బ్రౌన్ కలర్ అంటే మోకా కలర్ అని చెప్తారు. సో అది చాలా ప్రీమియంగా అనిపించింది. అండ్ టచ్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ మనకి ఓవరాల్గా కొన్ని ముఖ్యమైన కావాల్సిన ఎలిమెంట్స్ అన్నీ సమకూర్చారు వీళ్ళు. అండ్ ఆ ప్రీమియంనెస్ని ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. అలాగే మనకి విఎఫ్ సిక్స్లో లెవెల్ టూ అడాస్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇందులో కీ చూసారా ఎంత you know premium design ఉందో, అద్భుతంగా ఉంది. బ్యాటరీ విషయానికి వస్తే ఇందులో మనకి fifty nine point six kilowatt battery, four hundred and ten kilometres range వస్తుందని విన్ఫాస్ట్ వాళ్ళు క్లెయిమ్ చేశారు. సో ఈ ప్రైజింగ్ మీకు లాస్ట్లో చెప్తాను, స్టే ట్యూన్. నెక్స్ట్ మనం విన్ఫాస్ట్లో చూడబోతున్న కార్ విఎఫ్ సెవెన్. పవర్తో కూడిన స్టైల్ మరియు పర్ఫార్మెన్స్ అంటే ఇష్టపడే వారికి విన్ఫాస్ట్ విఎఫ్ సెవెన్ సరైన ఎంపిక. ఇందులో మనకి seventy point eight kilowatt battery మరియు four hundred and fifty kilometres of రేంజ్తో ఈ కార్ లాంగ్ డ్రైవ్స్ కోసం రూపొందించబడింది. దీనిలో ఉన్న dual motor all wheel drive option కేవలం ఐదు పాయింట్ ఎనిమిది సెకండ్లో జీరో టు హండ్రెడ్ కిలోమీటర్స్ వేగాన్ని అందుకోగలదు. అలాగే విఎఫ్ సెవెన్లో మనకి three sixty degree camera, dual tone colours and flush door handles, అలా చాలా ఫీచర్స్తో ఇది ఎంబెడ్ అయి ఉంది.
అండ్ మనం టైల్ మనం చూసినట్టయితే, అలాగే రేర్ వ్యూ అంటారు, చూసినట్టయితే చాలా stylish design, V shaped tail ఇవ్వడం జరిగింది. ఇందులో power tail gate with opening and closing option కూడా ఇచ్చారు. సో విన్ఫాస్ట్ విఎఫ్ సెవెన్లో మనకి five hundred and thirty seven litres of boot space వస్తుంది, which is very very huge అని కూడా చెప్పొచ్చు. ఇందులో మనకి సేమ్ విఎఫ్ సిక్స్లో లాగే forty sixty seats you know splitter ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనం ఇంటీరియర్స్ విషయానికి వస్తే విఎఫ్ సిక్స్ చాలా బాగుంది అనుకుంటే విఎఫ్ సెవెన్ ఇంటీరియర్స్ అనేవి డబుల్ ప్రీమియంగా ఉంది. అన్ని లెదర్ సాఫ్ట్ టచెస్. అలాగే ఇందులో మనకి స్క్రీన్ ఏదైతే ఉందో ఫిఫ్టీన్ ఇంచ్ టచ్ స్క్రీన్ ఇందులో ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ లోపల స్క్రీన్ ఏదైతే రెస్పాన్స్ ఉందో చాలా ఫ్లూయిడిక్గా ఉంది అండ్ వెరీ ఇంట్యూటివ్, చాలా ప్రీమియం డిజైన్ అన్నమాట ఇది చెప్పాలంటే. ఎందుకంటే ఇది మనకి ఒక మంచి ప్రైస్ పాయింట్లో పెట్టారు. ఈ ప్రైస్ పాయింట్లో మరి బేస్ వేరియంట్ వస్తుంది. సో అది ప్రైస్ లాస్ట్లో చెప్తాను మీకు ఎటువంటి ప్రైస్లో ఇచ్చారనేది. సో మీరు ప్రీమియమ్స్ చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇందులో మనకి గ్లాస్ రూఫ్ కూడా ఇచ్చారు. విఎఫ్ సెవెన్లో కూడా మనకి అడాస్ లెవెల్ టూ ఇవ్వడం జరిగింది. సేఫ్టీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. And that is a very good part from VinFast అని చెప్పొచ్చు. మనం ఇప్పుడు చూస్తుంది విన్ఫాస్ట్ విఎఫ్ సెవెన్ కి very sporty design matching the body colour. So ఫైనల్గా ప్రైసింగ్ పాయింట్కి వచ్చాం. So V F seven and six pricing చెప్పే ముందు ఇందులో ఇంకా మనకి ఎక్స్ట్రా ఆప్షన్స్ కూడా ఇచ్చారు. అది నేను మీకు ప్రైసింగ్ చెప్పిన తర్వాత చెప్తాను, అది మీరు వర్తా కాదో చెప్పండి. సో విఎఫ్ సిక్స్ అనేది మనకి ఇంట్రొడక్టరీ ప్రైస్ కింద V F six Earth base variant ఏదైతే ఉందో fifty nine six kilo watt బ్యాటరీతో వచ్చేది సిక్స్టీన్ పాయింట్ ఫోర్ నైన్ ల్యాక్స్తో లాంచ్ చేశారు. ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్. అలాగే విఎఫ్ సిక్స్ టాప్ ఎండ్ ఏదైతే ఉందో ఎయిటీన్ పాయింట్ టూ నైన్ ల్యాక్స్కి మనకి ఇస్తున్నారు. So which is a very competitive pricing. So ప్రస్తుతానికి ఇది విండ్సర్ని చాలా గట్టిగా పోటీ ఇవ్వబోతుంది. అలాగే అదర్ బ్రాండ్స్ కూడా దీన్ని కన్సిడర్ చేసి వాళ్ళ ప్రైసింగ్ని కరెక్ట్ చేసుకోవాలనుకుంటున్నాను. అలాగే విఎఫ్ సెవెన్ ప్రైసింగ్ చూసినట్టయితే మనకి base variant price V F seven Earth అనేది ట్వంటీ పాయింట్ ఎయిట్ నైన్ ల్యాక్స్తో స్టార్ట్ అవుతుంది. ఇది ఫ్రంట్ వీల్ డ్రైవ్. అలాగే దీని బ్యాటరీ ప్యాక్ ఏదైతే ఉందో మనకి fifty nine point six kilo watt battery ప్యాక్తో వస్తుంది. అలాగే టాప్ ఎండ్ ఏదైతే ఉందో విఎఫ్ సెవెన్ స్కై ఇన్ఫినిటీ అనేది twenty five point four nine lakh you know final price ex-showroom ప్రైస్కి మనకి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇందులో వచ్చే బ్యాటరీ ప్యాక్ ఏదైతే ఉందో seventy point eight kilo watt battery pack వస్తుంది. అలాగే ఆల్ వీల్ డ్రైవ్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. సో మీకు only you know seventy point eight kilo watt base variant కావాలంటే అది విఎఫ్ సెవెన్ విండ్ అనే వేరియంట్లో ఉంది. అందులో మనకి ఫ్రంట్ వీల్ డ్రైవ్ వస్తుంది. సో బ్యాటరీ ప్యాక్ మాత్రం పెద్దది వస్తుంది. అది twenty three point four nine lakhs పెట్టారు. సో అక్కడి నుంచి ప్రైస్ పాయింట్ టాప్ ఎండ్కి మంచి you know you know gap చాలా తక్కువ తక్కువ ఉంది. సో ఓవరాల్గా ఫీచర్స్ వచ్చినప్పటికీ మనకు తెలుస్తుంది ఏది వాల్యూ ఫర్ మనీ వేరియంట్ అనేది. విన్ఫాస్ట్ వాళ్ళు మనకి చాలా చాలా యూనిక్గా ఇంట్రొడక్టరీ ప్రైస్తో పాటు మంచి ఫీ ఇంకా సర్ప్రైజ్ ఎలిమెంట్స్ పెట్టారు. అదేంటంటే free charging till July twenty twenty eight, free charging till twenty twenty eight అంట జూలై వరకు వాళ్ళ స్టేషన్స్లో. అలాగే free maintenance for three years, amazing కదా. అలాగే మనకి ఇందులో ఇందాక చెప్పాను కదా free curtain for edge to edge panoramic glass roof, అంటే పైన క్లాతింగ్ గ్లాస్ రూఫ్ వద్దనుకున్న పైన క్లాతింగ్ కూడా మనకి ఇండియన్ కండిషన్స్కి క్లాతింగ్ ఉంటే బెటర్ కాబట్టి వాళ్ళు అది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. అది ఏంటంటే వాళ్ళ కంట్రీకి ఈ కంట్రీకి డిఫరెన్స్ తెలుసుకున్నారు కాబట్టి అది ప్రొవైడ్ చేస్తారు, which is a very good move from VinFast అని చెప్పాలి. అలాగే మనకి ఇందులో బ్యాటరీ వారంటీ ఏదైతే ఉందో అది ten years two lakh kilometers వరకు ఇచ్చారు. అండ్ వెహికల్ వారంటీ ఏదైతే ఉందో ఇది విఎఫ్ సెవెన్కి ten years or two lakh kilometers, అలాగే విఎఫ్ సిక్స్కి ఏమో seven years or two lakh kilometers ఇచ్చారు. సో ఇదండి మన V F six and V F seven గురించి మరిన్ని వివరాలు. ఎలా అనిపించింది మనకి ఈ కార్? మీకు త్వరలో నేను డ్రైవ్ చేసి దీన్ని you know full update ఇస్తాను. సో ఇది ఇంట్రొడక్టరీ ప్రైజెస్. సో మీకు నచ్చినట్టయితే please subscribe to our car Kosam channel, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for more such updates. Thank you for watching. Bye.